హాయ్ హలో, చికెన్ దమ్ బిర్యానీ చూసేయండి. ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ చేసుకున్నాము. ఫస్ట్ చికెన్ కడిగి పెట్టుకొని శుభ్రంగా మళ్ళీ పసుపు వేసుకొని ధనియాల పొడి, కారం పొడి, ఇంకా వచ్చేసి కారం పొడి తగినంత వేసుకోండి. మళ్ళీ కారం ఎక్కువ ఉన్న మసాలా ఎక్కువ వేసుకుంటే కూడా తినడానికి అంటే బాగుండదు, లైట్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా అల్లం పేస్ట్, అది అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మీరైతే ఇంకా అన్నీ చెక్క లవంగాలు అవన్నీ సాజీరా ఇలాచీలు అవి ఉంటాయి కదా, మరాఠీ మొగ్గ అవన్నీ అవన్నీ వేసుకోవాలా. తర్వాత వచ్చేసి పెరుగు వేసుకోవాలా. అన్నీ బాగా వేసుకొని అందులో నిమ్మకాయ, పెరుగు, సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక పెరుగు, ఇంకా తర్వాత అదే చికెన్ మసాలా, ఇది బిర్యానీ మసాలా ఇంకా అన్నీ వేసేసుకొని గరం మసాలా వేసుకొని సాల్ట్ అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపి పెట్టుకోవాలి. నిమ్మకాయ కూడా పిండుకోండి, నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, ఇంకా మేము వచ్చేసి అదే బిర్యానీ మసాలా లేదు ప్రస్తుతానికైతే, అయినా కూడా బాగా వచ్చింది బిర్యానీ. బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేయించి పెట్టుకోవాలి పక్కన ముందే వేయించి పెట్టుకునేటి అవి కూడా వేసేసుకొని బాగా కలిపి పెట్టుకోండి. కలిపి పెట్టుకొని ఇంకా పొయ్యి మీద పెట్టుకోవడమే. ఇంకా అంటే టైం ఉంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా హాఫ్ అన్ అవర్ ఆయిల్ కూడా వేసుకోండి. టైము లేదు మాకు, మేము వేరే బయటికి వెళ్ళామా, వచ్చేవాడికే 1 గంట అయిపోతుంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ఇంకా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాం. అట్లే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే కన్నా ఫ్రిడ్జ్లో బాగా మసాలా అంతా బాగా దానికి చికెన్కి పడుతుంది.
ఇంకొచ్చేసి అది చికెన్ వచ్చేసి ఒక పొయ్యి మీద పెట్టుకొని రైసు అటు సైడు అంటే బాస్మతి రైస్ వేయలే మేము. నార్మల్ అంటే మాకు జీలకర్ర మసూరానే మేము అదే ఆ రైసే వేసుకున్నాము. బాగా అవుతుంది అన్నం, పొడి పొడి పొడిగా బాగా అవుతుంది. పచ్చిమిర్చి వేసుకోండి <laughs> లాస్ట్లో. ఇంకా అన్నీ ఒక సైడు చికెన్ ఇది పెట్టేసుకోండి, బిర్యానీకి దమ్ పెట్టేసుకోండి. ఒక సైడ్ ఏమో రైస్ పెట్టేసుకోండి. రైస్ పెట్టేసుకున్నాక ఇంకా రైసు 80% ఉడికినాక తర్వాత ఇది కొంచెం అంతలేక ఇది కూడా కొంచెం ముక్క ఉడకాలి కదా కొంచెమన్నా, ఆ లోపల ఉడుకుతుంది. మళ్ళీ వచ్చేసి ఇంకా మా పాప చేసింది బిర్యానీ, నేనైతే చేయలేదు, నాకు రాదు బిర్యానీ చేయడం. అన్ని వంటలు వస్తాయి కానీ కొన్ని కొన్ని మా పాప బాగా చేస్తుంది, అందుకే తనకే అప్పచెప్పా ఈరోజు బిర్యానీ చేయడం. దో రైస్ కూడా ఆ పక్క. రైస్లో ఏంటంటే సాజీరా, బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, ఇలాచీలు అవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసుకొని ఉడకనిచ్చ. నిమ్మకాయ కూడా పిండుకోండి, కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం పొడి పొడిగా అంటే మామూలు రైసే కదా ఇవి, మామూలు బాస్మతి రైస్కి అయితే ఏమో అన్నీ అయినా కూడా వేస్తాం మేము, బాగా పొడి పొడిగా ఉంటుంది అన్నం అవన్నీ వేసుకుంటే. ఆయిలు, నిమ్మకాయ అవి రెండు వేసినాం అనుకో పొడి పొడి పొడిగా మనం హోటల్లో తెచ్చుకొని తింటే ఎలా ఉంటుంది పొడి పొడిగా. మేమైతే మసాలా తక్కువ వేసుకుంటాం, ఎందుకంటే మా ఆయనకు గ్యాస్ ట్రబుల్ ఒకటి ఉందా, ఎక్కువ మసాలా తింటే ఇంకా ప్రాబ్లం అవుతుందని లైట్గా వేసుకుంటాం. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుండింది. మధ్యాహ్నం అయితే ఫుల్గా తినేసాను నేనైతే, అంత టేస్ట్గా ఉండింది. ఇంకా నెయ్యి కూడా వేసుకోవాలి కొంచెం లైట్గా, ఎందుకు బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. పైన రైస్ వేసుకున్న తర్వాత పైన ఉల్లిగడ్డలు, కొత్తిమీర వేసుకుంటాం కదా, ఆ తర్వాత నెయ్యి కూడా వేసుకోవాలి. మా పాప నెయ్యి వద్దని వేయలే, వేసుకోండి బాగుంటుంది. ఇంకొచ్చేసి ఒక 15 నిమిషాలు వచ్చేసి దమ్ పెట్టేసేయాలి. ఒక 15 నిమిషాలు దమ్ పెట్టేసామంటే మంట సిమ్లో పెట్టుకోండి, మంట ఎక్కువ పెట్టుకుంటారు మళ్ళీ మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది అన్నం. సిమ్లో పెట్టేసుకుంటే దాని మీద ప్లేట్ మూసేసుకొని వాటరు అలా కష్టాలు అలా ఉన్నాయి మా కష్టాలు, బిర్యానీ కష్టాలు. ట్రై చేయండి అబ్బా, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి అబ్బా. ఇంకొచ్చేసి ఇది చూడు కారం. మేమైతే దాంట్లోకి చికెన్ అసలు చికెన్ కూర అస్సలు తినము, మాకు అది ఎందుకు అలవాటు అయిపోయింది. చికెను తినబుద్ధి కాదు, దాంట్లో అది మసాలా ఇది మసాలా అవుతుందని. కారం ఇదైతే సూపర్ ఉంటుంది కారం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏంలే పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఒక టమాటా పండు, ఇంక ఉప్పు అన్నీ వేసి మిక్సీకి ఆడించుకోండి. పచ్చి కారమే సూపర్ టేస్ట్ ఉంటుందబ్బా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కారం అయితే ఫస్ట్ బిర్యానీకైనా బాగుంటుంది, కలర్ రైస్కైనా బాగుంటుంది, ఉట్టి జీరా రైస్ చేస్తారు కదా దానికైనా కూడా సూపర్ ఉంటుంది. చూడు అలా మిక్సీకి వేసుకొని ఇంకా రైసు మేమైతే ఎప్పుడో ఇంకా ఎవరన్నా చుట్టాలు వస్తే కానీ చికెన్ పక్కన అలా వండము. మా ఆయన చూడు హాయ్ చెప్తాడు, హాయ్ అంట. ఇంకంతే, ఇంకా బాగా సూపర్ ఉందబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay bye. మా బుడ్డ చూడు, ఏ వచ్చేయండి తినేద్దాము అంటాను. మీరేం తిన్నారు మధ్యాహ్నం? మేమైతే ఈరోజు బిర్యానీతో సరిపెట్టుకున్నాం.